హాయ్, వచ్చేసాను మీ అమ్మని కృష్ణమ్మని. ఈరోజు వచ్చేసి చికెన్ కూర వండుతున్నా నేను నా స్టైల్లో. మీ అందరూ చూసి ఆనందించండి. ఇప్పుడు ఆయిల్ పోసుకుందాం. దీనిలో చికెన్ కూరకి ఆయిల్ పోస్తూ ఉన్నాను, చూసేయండి. ఆయిల్ వేడెక్కుతుంది. పొయ్యి ఆల్రెడీ ముట్టించేసా, ఇది కొంచెం కాలటం లేటు పడుతుందని నేను. ఇప్పుడు కరివేపాకు వేసుకుందాం. దీనిలో కరివేపాకు వేస్తున్నాను చూడండి. ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం చూడండి. కొంచెం జీలకర్ర వేసుకుందాము. ఓకే, చికెన్ కూరకి ఏ పడితే వేయకూడదు, బాగుండదు కూడా. నా స్టైల్లో నేను వండుతున్నాను చూడండి. ఇవి వచ్చేసి ఉల్లిపాయలు అండి, పెద్ద ఉల్లిపాయలు ఒక రెండు కోసి పెట్టాము, మీడియం సైజు. పచ్చిమిర్చి వచ్చేసి నాలుగు కాయలు కోసి కట్ చేసి పెట్టాను. ఇవి వచ్చేసి టమాటా వచ్చేసి ఒక నూట యాభై గ్రాములు కట్ చేసి పెట్టుకున్నాను ముక్కలు. ఇది వచ్చేసి కొత్తిమీర, నెక్స్ట్ తర్వాత వేద్దాం మళ్ళీ. ఇప్పుడు దీనిలో ఉల్లిపాయలు వేసుకున్నాం. కరివేపాకు ఏగిపోతూ ఉంది. అందరూ బాగున్నారా? మీ అమ్మ చికెన్ వండుతుంది, తినేసేయండి ఇవాళ మంచిగా. సండే కదా ఈరోజు, సండే రోజు చికెన్. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి అన్నీ వేసేసుకుందాం. దీనిలో మంచిగా వేయించుకుందాం. వీటిని ఫ్రై చేసిన తర్వాత అప్పుడు చూపించుతా మళ్ళీ. వేస్తున్నానండి దీంట్లో. ఇది వచ్చేసి కేజీన్నర చికెన్ అండి వేస్తూ ఉన్నా దీనిలోకి. ఇది కొంచెం మగ్గాలండి ఇప్పుడు. ఇక ఇప్పుడు వచ్చేసి నేను పసుపు వేసానండి, ఒక స్పూన్ పసుపు వేసుకుందాం దీనిలో. ఇప్పుడు కళ్ళుప్పు వేస్తున్నానండి. ఇదిగో రెండు స్పూన్లు వేసేసాను. తర్వాత వేసుకుందాం మనం చూసుకుని. ఇక ప్రస్తుతానికి ఇప్పుడైతే ఇది మగ్గుతూ ఉంది. ఇక ఉల్లిపాయలు అనేసి కదా ఒకసారి కలిపేసుకుందాం దీన్ని. కలిపేసేసినాక ఈరోజు ఫాదర్స్ డే కదండి, అందుకోసమని మా బాబుకి చికెన్ కూర వండి పెడుతున్నాను. బిర్యానీ కూడా చేస్తున్నాను ఇవాళ. నెక్స్ట్ పెడతా బిర్యానీ. ఇప్పుడు ఇప్పుడు కూర మాత్రమే మీకు చూపిస్తున్నాను నేను.
ఫాదర్స్ డేకి పిల్లలు అందరూ మంచిగా తింటారని ఈరోజు చికెన్ తెప్పించి వండుతున్నానండి మా బాబు కోసం. ఇప్పుడు బాగా కలిసిపోయిందండి. కళ్ళుప్పు పసుపు వేసా కదా, మంచిగా కలిసిపోయింది. ఇక కొంచెంసేపు మూత పెట్టుకుందాం దీనిపైన. అదిగోండి కూర ఉడుకుతూ ఉన్నది. ఇక ఇప్పుడు చూడండి ఎలా వచ్చేసిందో. ఉప్పు పసుపు వేసే కదా, కరివేపాకు జీలకర్ర వేసాను తాలింపులో. అలా మగ్గుతూ ఉంది. ఆ నీరు వచ్చేసింది చూడండి కూరలో. ఈ నీరంతా ఇనికిపోవాలండి ఇలాగే, లేకపోతే ఏమైందంటే నీసు వాసన వచ్చింది కూర. అందుకని ఆ నీరు ఎగిరిపోనియాలి మనం. ఆ నీరు అంతే ఉంచేసి అన్నీ వేసుకోకూడదండి దీంట్లో. అన్నీ వేసేసేస్తే ఏమైందంటే నీరు ఎగరదు. ఇప్పుడు ఆ నీరంతా అడుగు ఎగిరిపోయిన తర్వాత అప్పుడు వేస్తాను నేను. ఇక ఆ నీళ్ళంతా వెళ్ళిపోవాలండి లోపలికి. ఆ నీళ్ళు వెళ్ళకపోతే వాసన వచ్చేస్తుంది అనమాట. కొంచెం మూత పెట్టుకున్నాం, మళ్ళీ నీరంతా ఎగరాలి. ఇదిగోండి చూడండి నీరు ఎంత నీరు వస్తుంది అసలు. ఆ నీరులోనే మొక్కంతా ఉడికిపోతుందండి. మనం ఎక్స్ట్రా నీళ్ళు కూడా పోయే అవసరం లేదు. చూడండి ఎట్లా నీళ్ళు వస్తున్నాయి కూరలో నుంచి. అది మనం అలాగే అట్ట పెట్టకపోతే కనుక రావండి నీరు. ఇదిగో ఈ పాన్లో కొంచెం ఆయిల్ వేస్తున్నానండి నేను. ఆ ఆయిల్ వచ్చేసి పొయ్యి వెలిగించి ఉంచాను నేను, పాన్ కాలిపోయింది. ఇప్పుడు దీనిలో అల్లం పేస్ట్ వేస్తున్నానండి రెండు స్పూన్లు. ఇదిగోండి కొంచెం వేసుకున్నాం చాలు. ఇప్పుడు దాన్ని ఫ్రై చేస్తానండి నేను. మంచిగా ఫ్రై అవుతూ ఉన్నది. ఇట్లా చేస్తుంటే ఏమైందంటే పచ్చి వాసన పోతుంది కదా దీనిలో. అది వచ్చేసి చికెన్ వచ్చేసి ఉడికిపోతూ ఉందండి. ఆ ఉడికినప్పుడు ఇది కూడా వేసామనుకో మళ్ళీ మొక్క చితికిపోతుంది. అందుకని అప్పుడు ఫస్ట్లో కూడా వేయకూడదండి ఆయిల్. నూనె చాలా మంది ఆయిల్లో వేసేస్తూ ఉంటారు, కూర చికెన్ ఆపని పడేస్తారు. నేనైతే అలా చేయనండి, ఇది ఇలా వేయించుకుంటాను. పక్కన పాన్ పెట్టేసి వేయించేసి ఇది కొంచెం ఫ్రై అయ్యిద్ది కదా. ఇప్పుడు ఈలోపు ఇది నీరులో అసలు ఉడికిపోతుందండి. నేను నీళ్ళు బొట్టు కూడా వేయలేదు కదా చికెన్లో. చూడండి ఎంత నీరు వచ్చేసిందో. ఆ నీరంతా ఉడకపోతే బాగోదండి. అందుకనే నేను అలాగే పసుపు ఉప్పు వేసి ఉడకబెడుతూ ఉంటాను కూరని తాలింపులో. ఇప్పుడు వచ్చేసి ఇదిగో టమాటాలు కూడా దీంట్లో వేస్తున్నానండి నేను. ఇది ఇప్పుడు మగ్గిపోతుంది అనమాట టమాటా, ఎందుకంటే ఆల్రెడీ అక్కడ చికెన్ ఫ్రై ఉడికిపోయింది మొక్క, చికెన్ మొక్క ఉడికిపోయింది కాబట్టి టమాటాలు వేసామనుకో ఇది ఉడికిన దాకా ఉండాలనుకో అప్పుడు ఏమైందంటే చికెన్ మరీ పీస్ పీస్ అయిపోతుంది మొక్క వచ్చేసి. అదే నాటుకోళ్ళు అయితే ఇంకా ఎంత ఉడకబెట్టుకున్నా కూడా మనం ఏం కాదు. నాటుకోళ్ళు అయితే దానిలోనే వేసేస్తానండి టమాటా అన్ని. ఇది వచ్చేసి బాయిలర్ కోడి కదా, అందుకని ఇలా వండుతాను నేను. అదే నాటుకోడి అనుకో ఈ పేస్ట్ కానీ ఈ కానీ దానిలోనే వేసేసుకుంటాను నీరన్నీ ఎగిరిపోయిన తర్వాత. అప్పుడు ఉడుకుద్ది మంచిగా, మొక్క బాగా ఉడకాలి కాబట్టి అది. ఇప్పుడు ఇది ఉడకనిద్దామండి కొంచెం, కొద్దిగా మగ్గాలది.
ఇదిగోండి కారం కూడా నేను దీనిలో వేసుకుంటున్నాను, కొంచెం ఫ్రై అయిద్దని. రెండు స్పూన్లు వేసానండి, చాలు చికెన్ కదా, మూడు వేసానండి, స్పూన్లు వేసేసానండి దీనిలోనే కారం నేను. ఇదిగో టమాటా మెత్తగా అయిపోయినాయండి. ఇక ఇప్పుడు వచ్చేసి అది అది నీరు చూడండి ఎంత సేపు ఉడికిందో నీరు, చాలా సేపు ఆ నీరంతా ఉడికేతలకి ఇంకేముంటుందండి ఆ ముక్కల్లో. బాయిలర్ కోడి అంటే అంతేనండి, నాటుకోడి అయితే ఎంతసేపు ఉడికి నేను కాదు. దీనిలో కొంచెం వాటర్ పోసుకుంటున్నాను నేను ఇప్పుడు. అది ఇది కొంచెం వేడి ఎక్కనిస్తానండి. ఇక ఇప్పుడు చూడండి టమాటా ఉడికిపోయింది, గ్రేవీ వచ్చింది చూడండి బాగా. ఇక అల్లం పేస్ట్ వేసేసాను దీంట్లో, చిన్నుల్లిపాయలు అల్లం పేస్టు, చక్క టమాటా వేసాను, మగ్గిపోయినాయి మెత్తగా. దీనిలో వచ్చేసి కారం కూడా వేసేసాను నేను. ఇప్పుడు కొంచెం వాటర్ పోసాను కదా, ఇక అది కొంచెం ఉడకనిద్దాము. ఇంకా కొద్దిగా ఉడికితే దానిలో పోసేసుకోవచ్చు ఇక అప్పుడు. చూడండి ఎలా వచ్చిందో. ఇప్పుడు వచ్చేసి ఇంకోటి వేస్తున్నానండి నేను. ఇదిగోండి ఈ గ్రేవీ కూడా ఉడికిందండి ఇప్పుడు, అది ఒక పొంగు వస్తుంది కదా. ఇప్పుడు వచ్చేసి ఇది పేస్ట్ వేస్తున్నానండి నేను, పచ్చి కొబ్బరి, ఇది నూగులతో పేస్ట్ వేసానండి. ఇది పచ్చి కొబ్బరి నూగులు గ్రేవీ వచ్చింది బాగా చక్కగా కూరలో. ఇది కూడా దీనిలో వేసేస్తున్నానండి నేను. గిన్నెలో కొంచెం వాటర్ పోసుకుని పోసేద్దాం ఇది కూడా దీనిలో. చూడండి ఇక ఎంత గ్రేవీ వచ్చిందో చూడండి. పచ్చి కొబ్బరి బాగా మెత్తగా వేసేసుకోవాలండి ఇది. ఇంకా అప్పుడు ఇది పోసేస్తానండి ఇప్పుడు దానిలోకి. ఇక వేడెక్కేసేసింది. ఇప్పుడు చూడండి నీరంతా చక్కగా ఎగిరిపోయింది చూసారా. ఇందాక చట్టి నిండా పొంగులు వస్తూ ఉంది కదా నూనె, నీరంతా చికెన్లో నీరు, ఆ నీరంతా ఎగిరిపోయింది చూడండి. ఇప్పుడు ఉప్పు పసుపు వేసాం కదా, ముక్కకు పట్టేసి ఉప్పు కూడా చాలా బాగా ఉంటుంది. ముక్క అయితే ఉడికిపోయింది చూడండి చక్కగా. ఇది గ్రేవీ కూడా ఉడుకుతుందండి. ఇక ఇప్పుడు ఇది ఆఫ్ చేసుకున్నాం. ఇంకా దీనిలో పోసేస్తున్నానండి నేను గ్రేవీ. ఇదిగోండి చూడండి మంచిగా కలిసిపోతుంది ఇక కూరలో, భలే ఉంటుందండి. ఇక ముక్క చితకదనమాట చక్కగా. అదిగో చూడండి ఎలా వచ్చేసింది, గుజ్జు గుజ్జుగా వచ్చేసిద్ది ఈ కూర. కూరకే నీళ్ళు నీళ్ళుగా కూడా ఉండదు, మంచిగా గ్రేవీ వచ్చేసింది చూడండి కూర. ఇప్పుడు ఎంత బాగా ఉడుకుతూ ఉన్నది చూడండి, ఉడుకుతుందండి. ఇంకా దీనిలో వచ్చేసి ఇప్పుడు నేను ఇదిగోండి పొడి మసాలా వేసేస్తున్నా నేను దీంట్లో. ఇదిగోండి ఇప్పుడు ఉడికిపోయింది చూడండి. చక్కగా దీనిలో గ్రేవీ అంతా దీనిలో పోసాను కదా, చూడండి ఎంత బాగా వచ్చేసిందో కూర. ఇప్పుడు మసాలా చల్లుకుందామండి కొంచెం పొడి మసాలా. ఇదేంటంటే ధనియాలు, దాల్చిన చెక్క, లవంగాలు, ఒక యాలుక్కాయ వేసి పొడి తయారు చేశానండి నేను మొన్న ఆల్రెడీ మీకు చూపించిన పొడి అనేది నేను చూపించాను మొన్న ఈ పొడి చేయటం కూడా మీకు. అదే పొడి ఇప్పుడు దీనిలో చల్లుతున్నానండి నేను. ఆ పొడి చల్లుకుంటే చాలండి. ఇక చూడండి ఎంత గ్రేవీ వచ్చిందో, చక్కగా నూగులు అన్నీ వేసాను కదండి, చాలా బాగా గ్రేవీ వచ్చేసింది చూడండి. అయిపోయిందండి కూర. ఇక ఇప్పుడు వచ్చేసి జల్లుకుందాం కొత్తిమీర, కొంచెం కొత్తిమీర వేస్తున్నానండి కొద్దిగా దీనిలో. చూడండి ఎంత బాగుందో ఇక కూర, గుమగుమ గుమగుమలాడుతుంది చికెను కూర, ఎంత బాగా వాసన వస్తుందండి. ఈరోజు మా బాబుకి పెట్టేసేస్తాను ఇక, ఫాదర్స్ డే కదా. మీకు నోరూరుతుందా? తినేసేయండి, మీకు కూడా నోరూరిపోతూ ఉంటుంటుంది. బాగుంది చూడండి, కలర్ఫుల్గా వచ్చిందండి కూర. అసలు ఉడుకుతూ ఉంటే ఎంత అందంగా ఉందండి కూర. ఓకే ఓకే అయిపోయింది. కొంచెం బౌల్లోకి తీసుకుందాం మనం కూర. అదైతే ఉడుకుతూనే ఉందండి, మట్టి చట్టి కదా, అసలుకి కూర ఆపినా కూడా ఉడికిద్దండి ఇది. అదిగోండి చాలా చాలా బాగుంది చికెన్ కూర. కొంచెం గర్నిష్ చేసుకుందాం కొత్తిమీర దీంట్లో. అయిపోయిందండి దానితోటి ఇక. ఓకేనండి, ఇదిగో కర్రీ అయిపోయింది కదా ఇందాకే. ఇదిగోండి బిర్యానీ కూడా ఉడికేసింది మంచిగా. ఇప్పుడు బిర్యానీ పెట్టుకుని ఆ కూర వేసుకుని తిందామండి ఇకనా. అదిగండి బిర్యానీ ఉడికిపోయింది బిర్యానీ చక్కగా. కోడి కూర బిర్యానీ కాంపిటీషన్ ఇప్పుడు మనకి. ఇదిగోండి ఇదిగోండి కోడి కూర ఉడికిపోయింది ఇప్పుడు. ఇదిగోండి కూర బిర్యానీ వేసుకుంటున్నా దీంట్లోకి. ఇంకా కూర ఇదిగోండి, అబ్బో భలే కలర్ఫుల్గా భలే ఉందండి కూర మాత్రం, చాలా చాలా బాగుంది. ఆహా ఏమి రుచి తినరా మై మరసి మొత్తం. ఇదిగోండి.
ఇంకా కాలిపోతుందండి, ఎలా తిందాము? కాలుతుంది కదా. కొంచెం దీనిలో నిమ్మకాయ పిండుకుంటున్నాను నేను. ఇదిగోండి, నాకు నిమ్మకాయ పిండుకుని ఉల్లిపాయ నంచుకోవటం బిర్యానీలో చాలా చాలా ఇష్టం అండి. తినేస్తున్నాను. ఇంకా ముందు మా పిల్లలకి పెట్టాలి కదా అందరికీ. బిర్యానీ కూర కూడా రెడీ. తినేసేయండి మీరు. మీ అందరికి పెట్టినాక మీ అమ్మ తింటది. మా పిల్లలందరూ తినాలి మంచిగా. నాన్న అందరూను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అందరూ ప్లీజ్. మమ్మీని అందరూ మంచిగా చూసుకోవాలి మీరు అందరూ మమ్మీని. తినేసేస్తున్నా నేను మీకు పెట్టేసి. సూపర్ బాగుంది.
మా వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.
బాగుందా?
సూపర్.
చాలా చాలా బాగుంది బిర్యానీ. బా ఎంత బాగుందిలేండి. బిర్యానీ కూడా చూపించేస్తా ఒకసారి మీకు ఎలా చేస్తున్నానో నేను. ఓకేనా? బాయ్.
చాలా బాగుంటాయి. మా అమ్మ కన్నా మా నాయనమ్మయ్య నేను ఎక్కువగా తింటాను. నచ్చితే మా వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఇప్పుడు నేను నేను పెట్టలేదని ఫీల్ అయిపోయిందండి, అందుకని మళ్ళీ చెప్తుంది పాప. ఇవాళ నువ్వే చేసావా నాయనమ్మ కూర అని అడుగుతారు ఇంటికి రాగానే మా పిల్లలందరూ తింటూ ఉంటారనమాట. Okay
bye.